పొద్దున నాలుగున్నరకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిండు. ఐదు గంటలకు డ్యూటీ ఎక్కిండు. డ్యూటీ ఎక్కి పని చేయంగా చేయంగా ట్రాక్టరీ
లక్ష్మణ్
లక్ష్మణ్ నిర్లక్ష్యంగా గుద్దేసిండు.
డ్రైవర్ ఆయన డ్రైవర్.
ఇంటికి డ్రైవర్
ఆటోలు ఎక్కి పంపించిండు.
ఆటోలో ఎక్కేసి ఎక్కించిండు, ఇంటికి పంపించిండు.
ఎట్లెక్కిండు కానీ చూడలేదు,
ఆటోలు ఎక్కి పంపించిండ్రు.
ఏమైంది ఇంటికి వచ్చినామంటే నాకు ఇక్కడ దించేసిండ్రు, నన్ను ఆటోలో పడేసిండాడు, నన్ను దించేసిపోయిండ్రిడా అని వచ్చి పడిపోయిండు నా భర్త. మాకేమైందో ఏడ కొంచెం దెబ్బ తాకిందా, మేము దవాఖానలో పట్టుకొని తిరిగినాం సారు, మాకు ఇంత దెబ్బ తాకిందని తెలలే. ఆడు గుద్దిండు, అవతల పడ్డాడు సారు.
ఎన్ని దవాఖానలు తిరిగినా.
ఎన్ని దవాఖానలు తిరిగినా బతకకపోయే సారు నా భర్త.
మమ్మల్ని
ప్రైవేట్
నన్ను
పట్టించుకుంటలేరు.
హాస్పిటల్లో తోలుకపోయి రెండు లక్షలు ఖర్చు పెట్టుకున్నాము.
మమ్మల్ని పట్టించుకునే ఆదేలు లేకుండా మా బతుకులు గిట్ల చేసిపోయిండు సారు మా భర్త. అందరూ వచ్చిండ్రు,
మున్సిపల్ వాళ్ళు ఎవరన్నా వచ్చిర్రా?
ఎవ్వరు రాలే, ఎవరు రాలే,
వాళ్ళు పట్టించుకుంటలేరు,
పట్టించుకుంటా పోయిండ్రు, ఓళ్ళు పట్టించుకుంటలేరు.
ఎవరు రాలే, కమిషనర్ కూడా రాలేదు.
వాళ్ళు పట్టించుకుంటలేరు సారు మా గురించి.
నమస్తే అండి, నా పేరు ఆర్మూర్ వినోద్. మా పెద్దమ్మ కొడుకు ఆర్మూర్ లింగం. అతను గత పదిహేను సంవత్సరాలుగా మున్సిపల్లో జాబ్ చేయడం జరుగుతుంది. అయితే రోజు యథావిధిగా ఆయన మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి డ్యూటీకి వెళ్తాడు, యథావిధిగా వస్తూ ఉంటుండే. అనుకోకుండా మన పద్దెనిమిది తారీఖు నాడు పద్దెనిమిదవ తేదీ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఆ డ్యూటీలో డ్యూటీ అతను లేబర్ వర్క్ చేస్తాడు. డ్యూటీ నిర్వహిస్తుండగా అతను డ్రైవర్ వాళ్ళ తోటి ఉద్యోగస్తులే నలుగురు ఉంటారు వాళ్ళతో పాటు. వాళ్ళ డ్రైవర్ లక్ష్మణ్ అనే వ్యక్తి నిర్లక్ష్య ధోరణితో అజాగ్రత్తగా ట్రాక్టర్ ఆయన పేరుకి ఎక్కించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఆయన కుప్పకూలి పడిపోవడం జరిగింది లింగం. అతన్ని మాకు ఎటువంటి ఇంటిమేషన్ వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కానీ ఆ తోటి ఉద్యోగస్తులు కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఆ ఆటోలో ఎక్కించి ఇంటి ఇంటి దగ్గర వచ్చి పడేసిపోవడం జరిగింది. వెంటనే హుటాహుటిగా అతను బాగా సీరియస్ కండిషన్లో ఉంటే మేము హాస్పిటల్కి తీసుకెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వాళ్ళు పట్టలేదు. సడన్గా మేము వేరే వేరే మూడు నాలుగు హాస్పిటల్ తిరగడం, దాని తర్వాత ప్రూడెన్స్లో జాయిన్ చేసాం.
త్రీ డేస్ దాంట్లోనే ఉంచాము. ఇక అతనికి హెల్త్ సహకరించక, బాడీ సహకరించక బలమైన గాయాలైనాయి. అదేవిధంగా ఇంతవరకు బలమైన గాయాలతో ఆ రోజు నిన్న నిన్న మధ్యాహ్నం హాస్పిటల్లో రెండున్నర రెండు గంటల ముప్పై నిమిషాలకు మరణించడం జరిగింది. కడుపులో బలమైన బలంగా తీవ్రంగా దెబ్బలు తగిలినాయి. కడుపు ఇటు వెనుక భాగాల ట్రాక్టర్ ఎక్కించడం జరిగింది. దీనిపైన ఇంతవరకు ఎవరు కూడా మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కానీ, కమిషనర్ కానీ, కలెక్టర్ కానీ ఎవ్వరు కూడా బాధ్యతగా మా ఇంటి ఇంటికి రాలేదు, జాగ్రత్త తీసుకోలేదు. అతను ఇంటికి ఆధారం ఇంటికి ఆధారం లింగం. అతని లివర్ పూర్తిగా చెడిపోవడం జరిగింది. ఆరోగ్యంగా దెబ్బతిన్నట్టు కిడ్నీ అన్నీ ఖరాబ్ అయినాయి. హఠాహుటిన ఇట్లా హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. మూడు రోజులు ట్రీట్మెంట్ ద్వారా చని చనిపోయాడు. దయచేసి వాళ్ళది బాగా పేద పరిస్థితి, ఇంటికి అతనే ఆధారం. ఒక బాబు, ఒక పాప. అమ్మాయి మ్యారేజ్ అయిపోయింది, బాబు ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకుంటుండు. మీరు మీడియా మిత్రులు, అదేవిధంగా గవర్నమెంట్ కమిషనర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారికి మా యొక్క చేతులు ఇచ్చి జోడించడం జరుగుతుంది. మాకేమైనా సహాయం అందించగలరని. లింగం ఫ్యామిలీకి ఎవరు మొగదిక్కు లేరు, ఆయనే ఆధారం ఉండే. దయచేసి మీ మీడియా మిత్రులు అతనికి సహాయం చేయగలరని కోరుతున్నాను.